JEE advanced 2024 ఫలితాలలో ఓపెన్ కేటగిరీలో నారాయణదే ఆధిపత్యం.
కానీ ఒకటి అంటే బ్రహ్మయ్య గారు, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ పైన ఉన్నటువంటి ఆర్థిక భారం, పథకాలు కావచ్చు, రావాల్సినటువంటి అభివృద్ధి విషయంలో కావచ్చు, వీటన్నిటిపైన ఎక్కువ ఆశలు పెట్టుకుంది కేంద్ర ప్రభుత్వం మీద.
ఎస్, అవును
కేంద్ర ప్రభుత్వంలో కూటమిలో భాగస్వాములుగా ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా మంత్రివర్గాలకి శాఖలు కూడా కేటాయింపు జరిగిపోయింది.
అవును.
ఇప్పుడు జరిగిన కేటాయింపుల్లో ఆంధ్రప్రదేశ్కి వచ్చేటువంటి లాభం ఏంటి, ఆంధ్రప్రదేశ్ ఆశించదగినటువంటి ప్రయోజనాలు ఏంటి?
ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్ వచ్చిన వాటిలో రెండు ఇప్పటికీ వచ్చినట్టు పౌర విమానం, రెండోది క్యాబినెట్ హోదా, సహాయ మంత్రుల్లో గ్రామీణాభివృద్ధి ఒకటి ఉన్నది సార్.
క్యాబినెట్ హోదా. అవును
సో దీనికి ఇక్కడ ఇన్వాల్వ్మెంటు గ్రామీణాభివృద్ధి పేరుతో నిధులు వస్తాయి. మనకి గతంలో కూడా వెంకయ్య నాయుడు గారు, అట్లాగే అచ్చెన్నాయుడు గారు, మన ఎర్రంనాయుడు గారు పనిచేశారు.
అవును, ఎర్రన్నాయుడు గారు. అవును,
సో గ్రామీణాభివృద్ధి అంటే సడక్ రోడ్ అంటే గ్రామీణ రోడ్ల దగ్గర నుంచి
గ్రామ సడక్ యోజన అని చెప్పి కేంద్ర ప్రభుత్వం,
యోజన, ప్రైమ్ మినిస్టర్ సడక్ యోజన.
ఎస్, సో అట్లాగే వాళ్ళన్నిటి సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా దాని ద్వారా ఇంప్లిమెంట్ అవుతాయి.
ఈ మన్రేగా అన్నీ అవి కూడా అదే కదా, నరేగా నిధులు అంటారు కదా, ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీము, పనికి ఆహార పథకం, ఇవన్నీ.
ఎస్, ఎగ్జాక్ట్, అవునండి, అవన్నీ ఎస్ అవన్నీ కూడా దాంట్లోనే వస్తాయి. సో ఆ శాఖ మంచి శాఖ ఇచ్చారంటే చెప్పవచ్చు. ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా రైల్వే శాఖలు లేకపోతే హోంశాఖకు సంబంధించినట్టు కాదు, కానీ బట్ ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఈ గ్రామీణాభివృద్ధి శాఖ అన్నది మాత్రం మేలు చేస్తుంది ఖచ్చితంగా దీనికి సంబంధించి.
ఓకే ఓకే,
రెండోది కేంద్రం కూడా మీరు అన్నట్టుగా కేంద్రం కూడా ఇవాళ తీవ్రమైన ఆర్థిక సమస్యల్లో ఉంది.
భారీ పరిశ్రమ.
అది కూడా అంత హ్యాపీగా లేదు పొలిటికల్గా. బట్ అనివార్యంగా కొన్ని చూసుకోవాలి. కొన్ని రాష్ట్రాలు ఇప్పుడు ఇంట్లో పేదరికం ఉన్నప్పటికీ కూడా బాగా బలహీనంగా ఉండే బిడ్డకి తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకుంటారు.
అవును అవును,
కుటుంబం పేదరికమే, కానీ బాగా బలహీనంగా ఉన్న పిల్లాడికి కాస్త జాగ్రత్తలు తీసుకుంటారు.
ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు కమ్జోర్ స్టేట్ కాబట్టి
ఎస్, కాబట్టి ఖచ్చితంగా దీని పట్ల కేంద్ర ప్రభుత్వానికి సదుద్దేశం ఉండాలి. ఇక్కడి నుంచి రిప్రజెంట్ చేసే నాయకులు కూడా ఆ ఉద్దేశంతోనే ఆ నాయకులతో మాట్లాడి మనకు కావాల్సిన అవసరం తీర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది దీనికి సంబంధించి.
ఈ సందర్భంగా నాకు ఒక ఇది ఉందండి అబ్జర్వేషను.
చెప్పండి
ఎన్ని మంత్రిత్వ శాఖలు మనకు కేటాయించబడ్డాయి అన్నది ముఖ్యం కాదు. ముఖ్యమైనది ఏంటంటే chandrababu నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, Janasena చీఫ్ అయిన Pawan Kalyan గారు, లేదా ఈ 2024 ఎన్నికల్లో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా పరిగణించబడే Pawan Kalyan గారు, వీళ్ళ ముగ్గురు మధ్యలో ఉన్న dialogue is more important than allocation of
Pawan Kalyan గారు.
yes,
portfolios అనేది నా అభిప్రాయం అండి.
ఓకే,
ఎందుకంటే ఎన్డీఏలో ఒక కీలక భాగస్వామ్యం లభించడం ఆంధ్రులు చేసుకున్న అదృష్టం ఈ సమయంలో.
ఈ సమయంలో
మీరన్నట్టుగా అన్ని కష్టాలే, అన్ని ఆర్థిక కష్టాలే, ఏమీ లేవు. ఇటువంటి ఆల్మోస్ట్ ఒక క్లీన్ స్లేట్ కూడా కాదు ఇది. మనం ఒక గుంటలో ఉన్నాం.
అవును
ఇందులోంచి మనం ముందు బయటికి రావాలి.
అవును,
ఆ తర్వాత మనం ఒక ఆకాశ హర్మ్యాన్ని నిర్మించుకోవాలి. ఇది అంటే ఒక కలలాగా జరగాలి, కానీ ఇలాలో జరగాలి.
సో అంటే ఇప్పుడు అదే కాంబినేషన్స్ ఇప్పుడు Pawan Kalyan, chandrababu నాయుడు, నరేంద్ర మోడీ ఈ మూడు కాంబినేషన్స్ కూడా రాష్ట్రంలో ఏ విధంగా ఉండదు? అసలు Pawan Kalyan గారి రోల్ ఏంటి అనుకుంటున్నారు? ఎలా ఉంటే బెనిఫిట్స్ ఎక్కువ జరుగుతాయని మీరు అనుకుంటున్నారు?
అంటే నరేంద్ర మోడీ గారి హృదయంలోంచి వచ్చిన మాట అయితే మాత్రం మొన్న అది నోట్లోంచి వచ్చిందనుకోండి, అది హృదయంలోంచి వచ్చిందో లేదో మనకు తెలియదు. Pawan is not wind but he is తుఫాన్ లైక్ అని, అంటే చాలా Pawan Kalyan గారి వలన ఒక సింబయాటిక్ రిలేషన్షిప్ ఏర్పడింది సార్, మ్యూచువల్లీ బెనిఫిషియల్ రిలేషన్షిప్, ఇటు బీజేపీకి ఇటు
అవును
టీడీపీ
తెలుగుదేశానికి, ఈ రెండింటికి వారధిగా నిలిచిన వాడు మధ్యలో Pawan Kalyan గారు.
Pawan Kalyan.
కాబట్టి ఇటు Pawan Kalyan గారు ఇటు వీరు ఈయన మీడియం ద్వారా చక్కగా ఒక డైలాగ్ ప్రాసెస్ని ఇనిషియేట్ చేసి అది కంటిన్యూ అవుతుంది అనేది నా విశ్వాసం.
ఓకే
ఇది ఆంధ్రులు అందరూ ఆశించే విషయం కూడా
ఓకే బ్రహ్మయ్య గారు, ఆంధ్రప్రదేశ్లో విజయం పైన ఎవరి తర్కం వారు చెప్తున్నారు, ఎవరి విశ్లేషణలు వాళ్ళు చెప్తున్నారు.
చూసి చెప్తున్నారు. అవును,
కానీ Pawan Kalyan రోల్ అనేది ఇప్పుడు కేంద్రానికి రాష్ట్రానికి మధ్య చాలా కీలకం అనేటువంటి వాదనలో ఎంతవరకు నమ్మొచ్చు?
ఇప్పుడు ఎక్కడ తగ్గాలో అనేది ఆయన సినిమా డైలాగే, అది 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 తెలుసుకున్నాడు ఆయన.
అవును
గత ఎన్నికలు మీరు చూసుకున్నట్లయితే మనలాంటి జర్నలిస్టు తెలుస్తుంది, ఈ ఎన్నికల్లో మెచ్యూరిటీ లెవెల్స్ బాగా ఉన్నాయి ఆయనకి.
అవును
గతంలో ప్రజల ముఖం వైపు చూసి మాట్లాడటానికి సరిగా లేని Pawan Kalyan ఇవాళ ప్రజల్లో మమేకమై మాట్లాడుతున్నాడు. దానికి సంబంధించి అంత మార్పు వచ్చింది ఆయనకు సంబంధించి.
అవును.
కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడు, ముందు కూటమి కావాలి, రాష్ట్రం బాగుపడాలి, ప్రజల సంక్షేమంలో ప్రయాణం చేయాలి, నేను తగ్గించుకుంటా సీట్లు అని చెప్పి తన సీట్లు తగ్గించుకుని తన సీట్లని బీజేపీకి ఇవ్వడం ద్వారా 2 సార్లు తగ్గించుకున్నాడు.
సో 2 సార్లు తగ్గించుకున్నారు, అసెంబ్లీ తగ్గించుకున్నారు, లోక్సభ తగ్గించుకున్నారు.
అంటే అక్కడ మెచ్యూరిటీ లెవెల్స్. అందుకోసం వాళ్ళ మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా ఆయన చెప్పడానికి కారణం ఏంటంటే ఆయన త్యాగాలు, దానివల్ల ఆయన గొప్ప వ్యక్తిగా ఇవాళ మారాడు.
ఓకే. సో దానివల్ల 100% రిజల్ట్ కూడా వచ్చింది అంటారు ఆయన.
దానికి సంబంధించి వచ్చింది దానికి ఎస్, ఆయనకి రిజల్ట్ ప్రజలు గుర్తించారు దాన్ని. ఇవాళ విచిత్రం ఏంటంటే ప్రజలందరూ కూడా ఈయన Pawan Kalyan గారి త్యాగాన్ని, ఆయన మెచ్యూరిటీని గుర్తించారు. అందుకోసమే ఎక్కడ ఒక్క సీటు కూడా 100% రిజల్ట్ కదా, అంత గొప్పగా ఆయన చేశాడు.
అవును
ఇప్పుడు దాదాపు మొత్తం 175 సీట్లు పోటీ చేసిన వైఎస్ఆర్సీపీ 11 వస్తే 21కి 21 వచ్చేసింది కదా ఈయనకి.
అవును.
మరి ఎందుకంటే గొప్పతనం ఏముంది దానికి సంబంధించి
సో ఇక్కడే లైవ్ ఎగ్జాంపుల్, లైవ్ కంపారిజన్ కనిపిస్తుంది.
కనిపిస్తుంది దానికి సంబంధించి. అందుకోసమే ప్రధానమంత్రి లాంటి ఆయన అది గమనించే తుఫాన్ లైక్ it తుఫాన్, so wave of the Pawan Kalyan అని చెప్పేసి ఆయన కామెంట్ మెన్షన్ చేశాడు దానికి సంబంధించి.
ప్రత్యేకంగా మెన్షన్ చేశారు.
అవును అవును అవును.
సో అది ఆ ప్రత్యేకత. ఈ నేపథ్యంలో, ఈ ముగ్గురు నేపథ్యంలో, ఈ పరిస్థితుల్లో కొంచెం ప్రణాళికబద్ధంగా ఉంటే రాష్ట్రం ఆర్థికంగా బయటపడుతుందన్న నమ్మకం నాకు ఉంది.
రైట్. ఇంకోటి, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు క్యాబినెట్ కూర్పులో బిజీగా ఉన్నారు. కేంద్ర క్యాబినెట్ కంప్లీట్ అయింది. పురంధేశ్వరి గారికి పదవి వస్తుంది అనుకున్నారు, రాలేదు. టీడీపీకి కూడా ఇంకొక పదవి వస్తుందేమో అనుకున్నారు, అది రాలేదు. అలానే Janasena కు ఒక పదవి ఇస్తారనుకున్నారు కేంద్రంలో, అది రాలేదు. సో ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ కూర్పులో ఈ రాని పదవుల ప్రభావం ఏమైనా ఉంటుందా?
అంటే అది పార్లమెంటు లోక్సభకు సంబంధించిందండి. అంటే నా అభిప్రాయం ప్రకారం సెకండ్ ఉంటుంది కదా ఇప్పుడు, ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు మీరు మనం ఆల్రెడీ వార్తలు విన్నాం, మోడీ లాంటి వాడే Pawan Kalyan ని ఆహ్వానించారు కేంద్రంలో రండి మీరు అని చెప్పేసి.
ఇంకా ఒక 9 ఖాళీ ఉన్నట్టుంది, 9 బెర్తులు ఖాళీ ఉన్నట్టుంది.
దానికి సంబంధించి ఆయనైతే ఆయన ఎందుకు తిరస్కరించారు
కానీ ఎందుకంటే Pawan Kalyan కి ఆహ్వానం గతంలో కూడా ఆయన అన్నారు, అమిత్ షా గారు మీరు ఎంపీకి కంటెస్ట్ చేయమని చెప్పారు అన్నారు, కానీ నేను లేదని.
అన్నారు.
ఇప్పుడు కూడా ఇప్పుడు మీరు చెప్పింది ఆహ్వానం వచ్చింది ఆయన కేంద్ర క్యాబినెట్లో.
ఖచ్చితంగా ఆహ్వానం వచ్చిందండి, అన్అఫీషియల్గా ఆహ్వానం వచ్చింది. రాజ్యసభ నుంచి ఆయన రావచ్చు, దానికి సంబంధించి ఇమీడియట్గా లోక్సభ అవ్వాల్సింది ఏం లేదు దానికి సంబంధించి.
ఓకే,
బట్ ఆయన వాళ్ళు బీజేపీ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఒక పవర్ఫుల్ లీడరు తమ పార్టీలో లేదా ప్రభుత్వంలో ఉంటే, కేంద్రంలో ఉంటే బాగుంటుందనేసి వాళ్ళ ఉద్దేశం దానికి సంబంధించి
కేంద్రంలో ఈయన ఎఫెక్ట్ కూడా 3-4 రాష్ట్రాల్లో ఉంటుంది.
ఉంటుంది కాబట్టి అందుకోసం వాళ్ళు ఆశపడి పిలిచారు. బట్ ఈయన కాన్సెప్ట్ వేరు. ఈయన ఆంధ్రప్రదేశ్లో ఒక సామాజిక వర్గం నుంచి ఒక ప్రతినిధిగా ఉన్నాడు. ఆ ప్రతినిధి యొక్క ఉద్దేశాన్ని ఆయన ఎన్నికలకు ముందు కూడా ఒప్పందం కుదుర్చుకునేటప్పుడు చాలామంది ఒత్తిడి తీసుకొచ్చారు. దాన్ని ముఖ్యమంత్రి వచ్చేలాగా మీరు ఒప్పందం పెట్టుకోండి, కనీసం 2 ఏళ్ళు మీకు వచ్చి 2 ఏళ్ళు ఉండాలి, ఇట్లా ఒత్తిడి చేశారు.
అవును, పవర్ షేరింగ్, 2 ఏళ్ళు పవర్ షేరింగ్.
ఆయన దేనికి కూడా లొంగలేదు.
అవును,
ఆయన లొంగకుండా వాస్తవాన్ని గ్రహించి రాష్ట్ర ప్రజల కోసం ఆయన తగ్గాడు.
సో కేంద్రంలో ఉంటే Pawan Kalyan ఇంకా అది రాష్ట్రానికి ఇంకా ఎక్కువ ప్రయోజనం ఉండుండేది కదా.
కాబట్టి అట్లా ఉండొచ్చు. ఇంకా 9 మంది, ఇంకా మీరే చెప్తున్నారు 9 మంది ఖాళీ, 9 ఖాళీలు ఉన్నాయి. ఏమో ఏం జరుగుతుందో, గుర్రం ఎగరావచ్చు.
రైట్ రైట్ రైట్. విజయబాబు గారు మీరేమంటారు, Pawan Kalyan కేంద్ర క్యాబినెట్లో ఉంటే ఎక్కువ ప్రయోజనం జరుగుతుందా, రాష్ట్ర రాజకీయాల్లో ఉంటే ఎక్కువ ప్రయోజనం జరుగుతుందా?
రాష్ట్ర రాజకీయాల్లో ఉంటేనే బాగా జరుగుతుంది అనుకుంటున్నాను సార్. ఎందుకంటే బార్గెనింగ్ పవరు రాష్ట్రం నుంచి చేయగలడు బాగా అనిపిస్తోంది నాకు.
ఓకే,
ఎందుకనంటే అసలు ఈ ఎన్డీఏ కూటమి, ఈ విజయము, దీని మొత్తానికి సూత్రధారి Pawan Kalyan గారు.
Pawan Kalyan
ఇది నిస్సందేహంగా అందరు
2 ఏళ్ళ నుంచి ఆయన అదే చెప్తా వచ్చారు కదా, 2 ఏళ్ళ నుంచి చెప్తున్నారు.
ఇప్పుడు ఆయన వామనావతారం ఎత్తడం కోసమని మా మిత్రులు బ్రహ్మయ్య గారు చెప్పినట్టుగా రెండుసార్లు తగ్గారు నెగ్గడం కోసమని.
అవును అవును అవును.
సో ఇప్పుడు కూడా నా దృష్టిలో ఏంటంటే కేంద్ర ప్రభుత్వంలోకి పోయి అక్కడ బీజేపీ ప్రభుత్వంలో తాను ఒక మెంబర్గా ఉండటం కంటే ఇక్కడ ప్రజల యొక్క ఆశయాలను ప్రతిబింబిస్తూ మా ప్రజలు ఇది కోరుకుంటున్నారు అని నిరంతరం నరేంద్ర మోడీ గారికి లేదా కేంద్ర ప్రభుత్వానికి ఒక రకమైన ఒత్తిడిని, ప్రెషర్ పాలిటిక్స్ అంటాం అది, లేదా ఒక రకమైన ఇన్ఫ్లుయెన్స్ చేయటానికి, ప్రభావం చేయటానికి ఒక ప్రభావ వర్గంలాగా ఈయన పనిచేస్తారనేది నా అంచనా అండి.
ప్రభావితం చేయడం. కానీ అంటే ఒక ఎస్టిమేషన్ ఏంటంటే chandrababu నాయుడు గారి క్యాబినెట్లో డిప్యూటీ సీఎంగా ఉండడం కంటే కేంద్రంలో ఉంటే కనుక ఇంకా పవర్ ఎక్కువ ఉంటుంది అని. నిజంగా అట్లాంటి పవర్స్ వచ్చే అవకాశం ఉంటుందా కేంద్ర క్యాబినెట్లో ఉన్నంత మాత్రాన?
అంటే he can focus more on the state if he is in the state government.
అంటే
Okay okay
ఇప్పుడు మీరు చెప్పిన పవర్కి సంబంధించి చెప్పారు చూసారా, ఇక్కడ ఏంటంటే మనకి కొన్ని ఇవి ఉంటాయి, ప్రోటోకాల్స్ ఉంటాయి కదా.
ఒకటే మాట.
అవును
యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్ హోదా మంత్రి ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కూడా సెకండరీ ఉంటాడు. ఒక వేదిక మీద కూర్చున్న ప్రోటోకాల్ ప్రకారం cabinet minister is the first position, second is the CM.
అవును అవును
అంత ప్రోటోకాల్కి సంబంధించి. అయితే మనం ప్రజలను దృష్టిలో పెట్టుకొని ప్రజల యొక్క మధ్య ఉన్నటువంటి ఇమేజ్ని దృష్టిలో పెట్టుకుంటే ఏమి పనికిరావు ప్రోటోకాల్స్. ఇప్పుడు Pawan Kalyan గారికి డిప్యూటీ సీఎం కంటే ఆయనకున్న పవర్ ఎక్కువ, ఆయనకున్న ఇమేజ్ ఎక్కువది. సో ఆ పదవి పెద్ద సమస్య కదా, డిప్యూటీ సీఎమా లేకపోతే మంత్రా అది కాదు. ఆయన ఏదైతే ఆయనకున్న ఇమేజ్ ఉందో ఆయన ముందు నిలబెట్టుతుంది. రేపొద్దున chandrababu నాయుడు సీఎం అయినా ఆయనతో సమానంగానే ఆయన ఇమేజ్ ఉంటుందని నా అభిప్రాయం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.